అది ఒక పరిపాలకునకు ఉండవలసినటువంటి సహజమైన లక్షణం. తన తనని నమ్మిన వాళ్ళని ఎవరిని తాను ప్రధానంగా పోషించవలసిన అవసరం ఉందో వాళ్ళని పోషించలేమోనని అంత ఆర్తి ఉన్నవాడు, పోషించలేనేమోనని. స్పృహ తప్పిపోతే ఆయనకి తెలివి వచ్చిన తరువాత శౌనకుడు అనేటటువంటి మహర్షి ఆయనతో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. ఏమి ధర్మరాజా ఇంత ఆర్తి పొందావు? శరీర మానస మహాదారుణ దుఃఖముల చేసి తెరిగి శరీరుల్ క్రూరతర బాధ పొందుదురు, ఆ రెంటిని చెరుతులార్యులు అమలిన బుద్ధిన్. ఓ ధర్మరాజా, ఒక్క విషయాన్ని నువ్వు గమనించు. రెండిటితో కలిసి ఉంటుంది ఈ శరీరం. అందుకే దీన్ని చిత్ జడ సంఘాతము అని పిలుస్తారు. చిత్ జడ ఈ రెండు కలిసి ఉంటాయి. జడము అంటే తనంత తానుగా ప్రతిస్పందించలేని దానిని జడమంటారు. ఇప్పుడు నేను అలా ఓ పిల్లి పడుకుని ఉంటే దాన్ని తోక మీద ఇలా అన్నాను అనుకోండి, అది కయ్య నోరు తెరుస్తుంది, కరుస్తాను స్మాన్, లేకపోతే అలా పోతుంది, అంటే మ్యావ్ అంటుంది, అది ప్రతిస్పందిస్తుంది. కాబట్టి అది చైతన్య ప్రాణి. జడము అంటే తనంత తాను స్పందించలేనిది. యథార్థమునకి శరీరం తనంత తాను స్పందించలేదు. ఇది ఎందుకు స్పందిస్తోంది అంటే ఇది చిత్తుతో కలిసి ఉంది. అదే ఆ భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానందలహరి అంటారు శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో. చిత్ అంటే ఆ ఆత్మశక్తి, అది ఇక్కడ నుంచి పాదాల వరకు అంతటా వ్యాపించి ఉంది ఆ చైతన్యం. ఆ చైతన్యమే పరమేశ్వరుడు. ఆ చైతన్యము శరీరము కలిసి ఉన్నాయి. అందుకే చిజ్జడ సంధి అని పేరు శరీరానికి. ఈ చిత్తు కానీ జ శరీరాన్ని వదిలిపెట్టేసింది అనుకోండి, ఇంకా శరీరం తనంత తానుగా ఏమి స్పందించదు. కొట్టండి, తిట్టండి, పొగడండి, అవలసిన వాళ్ళు రానివ్వండి, రాకూడని వాళ్ళు రానివ్వండి, దానికి ఏమి ఆకలి ఉండదు, దాహం ఉండదు, నిద్ర ఉండదు. కట్టెల్లో పెట్టండి, కాల్చండి, గిల్లండి, కొట్టండి, ఐసుగడ్డ మీద పడుకోబెట్టండి, దానికి ఏమీ ఉండదు, స్పందన ఉండదు. స్పందన ఉండదు కాబట్టి జడం. చిత్తుతో కలిసి ఉంటే స్పందిస్తుంది. చిజ్జడ సంధి అంటారు. ఈ శరీరమునందు ఈ శరీరమునకు రోగములు వస్తాయి, మనసుకి రోగములు వస్తాయి, రెంటికి రోగములు వస్తాయి. కాబట్టి ఈ రెంటికి రోగములు వచ్చేటప్పుడు దాని గురించి పట్టించుకోవలసినటువంటి అవసరం ఒకటి ఉంటుంది. ఏమిటి అవసరము అంటే, ఈ శరీరమునకు వచ్చేటటువంటి వ్యాధులను పోగొట్టుకోవడానికి బుద్ధిబలాన్ని ఉపయోగించాలి. మనసుకి వచ్చేటటువంటి వ్యాధిని పోగొట్టుకోవడానికి బుద్ధిబలాన్ని ఉపయోగించాలి. ఈ శరీరమునకు వ్యాధి రాకుండా ఎలా ఉంటుంది? శరీరమునకు వ్యాధి రావడానికి కొన్ని కారణాలు ఉంటాయి. అది కూడా ఆయనే చెప్పాడు. అలిసిపోవడం ఒక కారణం. నిరంతరంగా ఇది బడలిపోయేటట్టుగా దీన్ని వాడుకున్నారనుకోండి, ఇది ఒక ఉపకరణం, ఈశ్వరుడిచ్చినటువంటి గొప్ప ఉపకరణం. దీన్ని విపరీతంగా వాడారనుకోండి, ఇది మొరాయిస్తుంది.
కొంతకాలం మీరు వాడుకోకుండా చేసేస్తుంది. అంటే దీని ఎందు జ్వరం ప్రకోపిస్తుంది. ప్రకోపిస్తే ఇంకా పని చేయదు అది. అప్పుడు దాన్ని పడుకోబెట్టేయాలి నాలుగు రోజులు. మనంత మనంగా దానికి కొంత విశ్రాంతి ఇచ్చామనుకోండి, అది తేరుకుని మళ్ళీ పనిచేస్తుంటుంది. అసలు మీరు విశ్రాంతిని ఇవ్వలేదనుకోండి, అది నేను ఇక నీతో కలిసి పని చెయ్యడం కుదరదు, నేను చెయ్యను కొన్నాళ్ళంటే. అలా మొరాయిస్తే వ్యాధి వస్తుంది. రెండు, ముట్టుకోకూడని వాటిని ముట్టుకుంటే వ్యాధి వస్తుంది. కొన్ని కొన్ని ముట్టుకోకూడని ఉంటాయి. ప్రతి పదార్థమునందు ఒక లక్షణం ఉంటుంది, ప్రతి పదార్థానికి ఆ లక్షణం ఉంటుంది. లేదు అని మీరు అనడానికి ఉండదు. ఒక కత్తి ఉందనుకోండి, ఆ కత్తిని మీరు ఎక్కువసేపు చేత్తో పట్టుకుంటే మీకు రజోగుణం వస్తుంది. ఆ కత్తితో దేన్నో ఒకదాన్ని కొడదామని, నరుకుదామని, తెగేద్దామన్న ఆలోచన కలుగుతుంది. కర్ర చేత్తో ఎక్కువసేపు పట్టుకున్నారనుకోండి, దేన్నో దాన్ని ఇలా కొడదామనిపిస్తుంది. రజోగుణ ప్రకోపం. సాత్వికమైనటువంటి వస్తువుని మీరు పట్టుకుని ఉన్నారనుకోండి, మనసు సాత్వికంగా ఉంటుంది. ఒక రుద్రాక్షమాల చేత్తో పట్టుకున్నారనుకోండి, మీకు తెలియకుండానే శ్రీరామ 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 అంటూ ఒక మాట తిప్పడానికి ఎంతసేపు పడుతుంది అనిపిస్తుంది. లేకపోతే దీన్ని ఇలా వేలు మీద వేసుకుని నామం చెప్తూ తిప్పితే ఇది ఎలా ఉంటుంది అని తిప్పబుద్ధేస్తుంది. భగవన్నామం చెప్పాలన్న కోరిక కలుగుతుంది. ఒక్కొక్క వస్తువునందు ఒక్కొక్క లక్షణం ఉంటుంది. అందుకే ఏవి భగవంతుడి వైపుకి నడిపిస్తాయో అటువంటి వస్తువులతో సంగమం కలిగి ఉండాలి. లేకపోతే శరీరము రోగగ్రస్తమవుతుంది. శరీరము రోగగ్రస్తమైనప్పుడు బుద్ధినే వాడాలి. ఎందుకు ఇది రోగగ్రస్తమవుతోంది, ఏ కారణం చేత ఈ రోగం దీనికి వచ్చి ఉంటుంది ఆలోచించి ఆ రోగం పోవడానికి కావలసినటువంటి స్థితిని బుద్ధి చేత వాడాలి. అంతేగాని బెంగ పెట్టేసుకుంటే శరీరానికి వచ్చిన అనారోగ్యం పోదు కదా, పెరిగిపోతుంది. బెంగ చేత పోదు, బుద్ధిని వాడడం చేత పోతుంది. బుద్ధిని వాడినప్పుడు ఓ ఓ పది రూపాయలు ఖర్చు అవుతాయి. పది రూపాయలు ఖర్చు అయిపోయాయని బెంగ పెట్టుకుంటే వ్యాధి పోదు. పది రూపాయలు పోవడం కూడా వ్యాధి యొక్క లక్షణం. కాబట్టి పది రూపాయలు పోతే పోయాయి అని బుద్ధితో దీనికి నేను కొంతకాలం విశ్రాంతినివ్వవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఇది మళ్ళీ ఆ వ్యాధిని తగ్గించుకుని మళ్ళీ పూనికతో పనిలోకి వస్తుంది. అప్పటి వరకు నేను వేచి ఉండాలని కొద్దిగా ఎదురు చూడగలిగిన లక్షణం ఉండాలి. అంతేకాని మృత్పిండల్లా కొద్దిగా అనారోగ్యం రాగానే ఇక నేల మీద పడిపోయిన మట్టి ముద్దలా ఉండకూడదు. మీరు చూడండి, చాలా మందిలో ఒక లక్షణం ఉంటుంది, శరీరం అన్న తర్వాత అనారోగ్యము రాకుండా ఉండదు. అసలు దీని అంత సున్నితమైనటువంటి అమరిక ప్రపంచంలో ఇంకా ఎక్కడా లేదు.
అంత సున్నితమైనటువంటి విషయాలతో ఇది ఉంటుంది. అన్ని సున్నితమైన విషయాలతో ఉన్నప్పుడు నీ తప్పు వలననే దాంట్లో దోషం వస్తుంది, రోగం వస్తుంది. రోగము అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా అది ఈశ్వర సృష్టి కాదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈశ్వర సృష్టి స్పష్టము, దాని అది సమస్యారహితము, దాని వంటి సమస్యలు లేవు. సమస్యలు ఎక్కడొచ్చాయంటే మనిషి యొక్క మేధస్సులోంచి వచ్చాయి. అక్కర్లేని పనులు వీడు చేసి తెచ్చుకున్నాడు, ఈశ్వరుడు ఇచ్చింది కాదు. కానీ వీడేం చేస్తాడంటే తప్పు తను చేసి ఈశ్వరుడి మీద నెట్టేస్తాడు. నాకు ఈ రోగం ఎందుకు పెట్టాడంటాడు. ఎందుకు పెట్టాడంటే నిన్ను నిన్ను ఎవడు చేయమన్నాడు ఆ పని? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముందు నుంచి తెల్లవారకట్ట ఓ అరగంట నడిచుంటే నీకు మధుమేహం ఎందుకు వస్తుంది? నా ఒళ్ళు బాగుంది కదా అని నడవడం మానేశావు, మధుమేహం వచ్చింది, ఇప్పుడు చచ్చినట్టు నడుస్తున్నావు. ఈ బుద్ధి నీకు ముందుంటే మధుమేహం వచ్చేది కాదు. ఈశ్వరుణ్ణి ఎందుకంటావు? నీకు ఆయన ఇచ్చిన శరీరాన్ని ఎక్కడ వాడావు? నువ్వు సక్రమంగా దానికి వ్యాయామం ఏమి ఇచ్చావు? ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి పాడైంది. ఈశ్వరుణ్ణి ఎందుకు నింద చేస్తావు? నింద చేయకు. ఇప్పుడు నువ్వేం చెయ్యాలో అది చెయ్యి బుద్ధి బలంతో. దీన్ని ఇప్పుడు దీన్ని ఇలా వాడాలి అని వాడుకో, అంతేకాని దాని గురించి బెంగ పెట్టుకు చతికిల పడిపోతే అసలేమీ చేయలేవు. నువ్వు ఎందుకు పడిపోయావు? ఇది శౌనకుడి ప్రశ్న. మహాభారతం ఎందుకు వింటామంటే ఎప్పుడో ధర్మరాజు గారికి చెప్పడం కాదు, ఇప్పటికీ ఎప్పటికీ మనకది జవాబు. చాలామంది విషయంలో మీరు చూడండి, ఆరోగ్యంగా ఉన్నంతకాలం వాళ్ళంత ఉత్సాహవంతులు మీకు కనపడరు. కించిత్ అనారోగ్యం రానివ్వండి, వాళ్ళంత చతికిల పడిపోయే వాళ్ళు ప్రపంచంలో వేరొకరు ఉండరు. రెండూ కూడా రెండు తీవ్రమైనటువంటి కోణాలు. అంత అత్యుత్సాహమూ పనికిరాదు, అంతటి నిరాశావాదమూ పనికిరాదు. అనారోగ్యం వచ్చింది శరీరానికి, అంత చతికిల పడిపోక్కర్లేదు, దానికి తగిన విశ్రాంతి దానికి ఇచ్చి జాగ్రత్తగా ఎదుర్కొనే ప్రయత్నం చెయ్యాలి. అది బుద్ధిమంతుడి లక్షణం, బుద్ధితో తట్టుకోవాలి. రెండు, మనసుకి కష్టం వస్తుంది. మనసు పైకి శరీరంలా కనపడదు, కానీ దానికో కష్టం వస్తుంది ఒకప్పుడు. ఏదో నువ్వు అనుకోనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మనం బ్రతికినన్నాళ్ళు ఒకేలా బ్రతకడం ఎప్పుడూ సాధ్యం కాదు. ఒకప్పుడు నీ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తలుపు తీసి నువ్వు మాట్లాడావు. ఓ నాలుగు నెలలు నీ ఇంటికి ఎవరినీ రాకుండా ఉంచవలసిన సందర్భం కూడా నీకు రావచ్చు ఒకప్పుడు. నువ్వు చతికిల పడిపోక్కర్లేదు దానికి. నీకు వచ్చిన దానిని ఎందుకు వచ్చిందో, అది ఎంత మంగళప్రదమో ఎంత శుభప్రదమో, నీకు అది ఎంత కర్తవ్యతానిష్టతో కూడుకున్నదో చూసుకుని నువ్వు సంతోషంగా ఇంకొక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసుకోవాలంతే. బుద్ధి చేత ఆలోచించి మనసుకు వచ్చిన కష్టాన్ని పోగొట్టుకోవాలి. శరీరానికి వచ్చిన కష్టాన్ని, రోగాన్ని బుద్ధినే ఉపయోగించి పోగొట్టుకోవాలి. రెండిటికీ బుద్ధి ఆధారం. ధర్మరాజా ఇలా చతికిల పడిపోయావేమిటి?
ధర్మానుష్ఠానము గొప్ప కాదు, ధర్మానుష్ఠానమునందు వచ్చేటటువంటి వైక్లభ్యములను తట్టుకోవడానికి శక్తి కావాలి, దానికి సహనం కావాలి. సహనం అంటే బండ ఓర్పు కాదు, విచక్షణతో ఓర్పు, ఉత్సాహంతో ఓర్పు, సిద్ధాంతమెరిగి ఓర్పు. కాబట్టి అది ఎందుకు కోల్పోయావు నువ్వు? ఈ సహనం నీకు పోతే ధర్మమునందు అనురక్తి పోతుంది. కాబట్టి నువ్వు బుద్ధిని ఉపయోగించాలి. ఎంత అద్భుతంగా మాట్లాడారో చూడండి. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది భారతీయ ఋషులు కన్నా గొప్ప సైకియాట్రిస్టులు ప్రపంచంలో ఎక్కడైనా ఉంటారా అనిపిస్తుంది. ఇంతకన్నా మనస్తత్వ శాస్త్రవేత్తలు ప్రపంచంలో ఉంటారండి? ఏ ఋషి మాట్లాడనివ్వండి అలా ఉంటుంది. కాబట్టి అని నీకు ఉన్నది పోయిందని, ఇప్పుడు లేదని, ఎవరినో ఏదో పోషించడానికి ఏదో కావాలని, అది లేకపోతే చెయ్యలేనని నీ మనసులో తృష్ణ కలిగిందేమో ధర్మరాజా, పరిశీలించు. తృష్ణ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎప్పుడు ఏది ఎంత అవసరమో అంత ఉండడం, అది తప్పు లేదు. దాన్ని ఉండవలసిన కోరిక ఒకటి ఉంటుంది. అసలు ఏ కోరిక లేకుండా బతకండి అని చెప్పరు, అది తప్పు. గృహస్థు అలా ఉండాలని ఎవ్వరూ చెప్పకూడదు. గృహస్థు అలా ఉండాలని చెప్పకూడదు, గృహస్థు అలా ఉండకూడదు. గృహస్థాశ్రమంలో ఉండి సన్యాసిలా బతకడానికి వీలు లేదు, అలా ఉండకూడదు. గృహస్థు గృహస్థులా బ్రతకాలి. గృహస్థుకి కోరికలు ఉండాలి. నాకో కొడుకు ఉండాలని, నాకో కూతురు ఉండాలని, నా కూతురు అల్లుడు చక్కగా సంతోషంగా ఉండాలని, నాకు మనవలు పుట్టాలని, నాకు ముని మనవలు పుట్టాలని, వాళ్ళని నేను చూడాలని నేను కోరుకోవాలి. అది మహదైశ్వర్యం. నా ఇంట పసిపిల్లల ఏడుపు పరమేశ్వరుడు నన్ను మెచ్చి ఇచ్చినటువంటి మహాద్భుతమైనటువంటి వరం. అలా ఏడిచే పిల్లలు లేక కోట్లున్న వాళ్ళు ఏడుస్తున్నారు, పక్కకెళ్ళి కళ్ళ కళ్ళొత్తుకుంటున్నారు. నా ఇంట అలా ఏడవలసిన అవసరం లేకుండా పసిపిల్లల ఏడుపు వినపడడం పరమేశ్వరానుగ్రహానికి ప్రతీక. నేను తాతనవడం ఈశ్వర కృప. కాబట్టి ఎక్కడ ఈశ్వరుడు ఏది ఇచ్చాడో నువ్వు ఏది కోరుకోవాలో అది కోరుకోవాలి. కోరిక కోరడం తప్పు కాదు, అపరిమితమైన కోరికలు ఉండడం తప్పు, అది తృష్ణ. కోరికకి తృష్ణకి తేడా ఏమిటి అంటే, చెప్పులు వేసుకోవడం కోరిక, చీనీ చీనాంబరాలు కట్టుకోవాలనుకోవడం తృష్ణ. చెప్పులు వేసుకోవడం కోరిక అని నేను ఎందుకన్నానో తెలుసా? నా దగ్గర ఎంత డబ్బు ఉండనివ్వండి, నా పాదానికి సరిపడనంత మాత్రమే వేసుకుంటాను చెప్పు. నా దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయండి, బొత్తిగా అంత సైజు ఎందుకు, పెద్ద చెప్పులు ఇవ్వండి అని వేసుకుంటానా? వేసుకోను. ఒక్క ఇరవై రూపాయలు తక్కువ వచ్చాయండి, ఓ అంగుళం తక్కువ ఉన్నా పర్వాలేదు, చిన్న చెప్పులు ఇవ్వండి అని వేసుకుంటానా? వేసుకోను. ఖచ్చితంగా నాకు సరిపోయినంత చెప్పులే నేను వేసుకుంటాను. తనకు సరిపోయిన సైజు చెప్పులు వేసుకోవడం ఎలాంటిదో కోరిక ఉండడం అలాంటిది. కోరిక అలా ఉండాలి. తృష్ణ నీకు ఒక నూలు పంచి ఉంటే చాలు, చక్కగా కట్టుకుని వెళ్ళొచ్చు. అది కాకుండా కాశ్మీర్ పట్టు పంచొక్కటి నాకుంటే ఎంత బాగుండు అరణ్యకాండ చెప్పడానికి అనుకుంటే నేను అరణ్యకాండ చెప్పడానికి అనర్హుణ్ణి. నీకు కాశ్మీర్ పట్టు పంచేందుకు భారతం చెప్పడానికి? నీకు పంచెల సాపు ఉంటే చాలు. దానికి ఎంత అంచు ఉండాలి? దానికి భారతానికి సంబంధమే లేదు, అంచు ఉంటే చాలు కాదు. తృష్ణకి కోరికకి ఉండే తేడా ఇది. ఈ రెండిటికి మధ్యలో ఉన్న చిన్న సరిహద్దు చెరిగిపోయిందా, మర్చిపోయావా? నాకు అనుమానంగా ఉంది ధర్మరాజా. అది సర్వదోషములకాస్పదము, అది దురిత క్రియానుబంధంబులకు మొదలు, నిరంతర దుఃఖ ప్రదమని మదితలచి తృష్ణ బాతురు సుమతుల్. సుమతుల్ మంచి మతి కలిగినటువంటి వారు, బుద్ధి కలిగినటువంటి వారు ఒక మాట అంటారు, ఆ తృష్ణ సర్వదోషములకాస్పదము. ఆ తృష్ణ అన్నది ఉందే అంటే దానికి అంతేం ఉండదు. ఎంత నాకుండాలన్న దాని విషయంలో ఏ విధమైనటువంటి ఆలోచన ఉండదు. ఇంకా ఉండాలి, ఎంత ఉండాలి, దానికి అర్థమేముంది? ఒక పశువు తన పిల్లలకి అన్నం సంపాదించుకోవడం రాగానే వదిలిపెట్టేస్తుంది. ఓ పక్షి ఎగరడం వచ్చి ఆహారం సమకూర్చుకోవడం రాగానే తన పిల్లను వదిలేస్తుంది. ఒక్క మనుష్యుడు మాత్రం ఎన్ని తరాలకైనా సరే కావలసినంత తానే సంపాదించి దాచేస్తానంటాడు. కారణం, డబ్బనేటటువంటిది ఒకటి మాధ్యమం వచ్చింది కాబట్టి. కడుపుకి తినడం అన్న మాటే వస్తే ఎవడు ఎంత దాస్తాడు? డబ్బన్న మాటకు అర్థమేముంది? ఎంతని దాచి ఎంత దాచినా దాచాలని అనిపిస్తుంది. ఇంకా పనికొస్తుంది, ఇంకా పనికొస్తుంది, ఇంకా పనికొస్తుంది. అందుకే అర్ధ అర్థము అన్న మాటకు అర్థం ఏమిటంటే సుఖ భోగ ఉపకరణ సంచయము, దాన్ని అర్థం అంటారు. భోగములను అనుభవించడానికి కావలసినటువంటి సమస్త సమ సముదాయముల యొక్క రాశికి అర్థమని పేరు. ఇప్పుడు మీరు ఎన్ని సంపాదించుకుంటూ వెడుతున్నా ఇక చాలు అని అనిపించదు. డబ్బు తృష్ణ పక్క పక్కన పెట్టారనుకోండి, ఈ రెండు చాలన్న మాటతో ఆగవు. ఇవాళకు కోరిక కోరాడు, దానికి తగ్గ డబ్బు తెచ్చాడు, ఈ కోరిక తీరింది, మళ్ళీ ఇంకో కోరిక పుడుతుంది, ఆ కోరిక తీర్చడానికి మళ్ళీ డబ్బు పట్టుకొస్తాడు, ఆ డబ్బు కోసం మళ్ళీ పరిగెడతాడు, మళ్ళీ పరిగెత్తి మళ్ళీ డబ్బు పట్టుకొస్తాడు, మళ్ళీ పోస్తూ ఉంటాడు, మళ్ళీ తీరుస్తూ ఉంటాడు, మళ్ళీ పరిగెడుతూ ఉంటాడు, మళ్ళీ తెస్తూ ఉంటాడు. తృష్ణ అంటే ఆర్పజాలనిది. తృష్ణ అన్న మాట వినగానే మీకు ఒకటి గుర్తు రావాలి, మృగతృష్ణ. నిజమైన తృప్తి దానిలో లేదు. మృగతృష్ణ ఏం చేస్తుందంటే పరిగెత్తించి పరిగెత్తించి చంపేస్తుంది. అందుకే మీరు చూడండి, ఇప్పటికే మరీచికలు అంటారు. మరీచిక అని అవి ఇప్పటికీ కూడా మరువాటము అని ఇసుకతో కూడినటువంటి ప్రదేశాలు, ఎడారులు. అందుకే అక్కడ ఉండేటటువంటి వాళ్ళనే మారువాడీలు అంటారు. మారువాడీలు అంటుంటాం కదా మనం. ఆ ఇసుక ఎడారి ప్రాంతంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ పేరు వచ్చింది. రాజస్థాన్ ప్రాంతంలో ఉంటుంటారు కాబట్టి అక్కడ మృగతృష్ణ అని ఉంటుంది. మృగతృష్ణ అంటే మృగమునకు దాహం వేస్తుంది, అది తలెత్తి చూస్తుంది, దూరంగా నీళ్లున్నట్లు కనపడుతుంది. అక్కడ నీళ్లున్నాయని దాహంతో పరిగెడుతుంది ఇసుకలో. ఆ పరిగెత్తడంలో దాహం ఎక్కువైపోతుంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ చెరువు ఇంకా ముందుకెళ్ళి ఉన్నట్లు కనపడుతుంది. మళ్ళీ పరిగెడుతుంది, మళ్ళీ పెడుతుంది, మళ్ళీ అక్కడికి పరిగెడితే మళ్ళీ ముందుకెళ్ళినట్టు కనపడుతుంది. ఆ నీటి కోసం పరిగెత్తి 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 ఆఖరికి ఆ మృగతృష్ణ యందు నీళ్లు దొరకనే దొరకవు. అది పరిగెత్తి పరిగెత్తి స్పృహ తప్పి శరీరాన్ని విడిచిపెట్టి చచ్చిపోతుంది. తృష్ణ మృగతృష్ణ, దాని వలన సుఖం ఉండదు, తాను అనుభవించేది ఏమీ ఉండదు, పరిగెడుతూ ఉంటాడు అంతే. అలా పరిగెత్తి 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 ఎంత సంపాదించావన్నదాన్ని కాదు ఈశ్వరుడు ఏం చూస్తూ ఉంటాడంటే ఎలా సంపాదించావన్నదాన్ని చూస్తూ ఉంటాడు. ఎలా సంపాదించావన్నది నీ జీవుడితో కారణంగా వస్తుంది. ఎంత సంపాదించావన్నది శరీరం పడిపోయాక బిడ్డలకి వెళ్ళిపోతుంది. ఎంతో సంపాదించాడు, కడుపున ఎంతమంది పుట్టారో అంతమంది పెట్టి భాగించి తీసుకుంటారు. ఎలా సంపాదించావన్నది జీవుడి వెంట పాపంగా వెళ్ళిపోతుంది, దానికి అనుభవిస్తాడు ఉత్తర జన్మల్లో. అందుకని మృగతృష్ణ పరిగెత్తి పరిగెత్తి ఉపయోగం లేదు. ఆ పరుగులో ఏమైపోతుందంటే ధర్మరాజా, అది సర్వదోషముల కాస్పదము, అన్ని దోషములు దాని యందే ప్రవర్తిల్లుతాయి. అది మది దురిత క్రియానుబంధంబులకు మొదలు. మనసులో సమస్తమైన చెడ్డ పనులు చెయ్యాలనేటటువంటి తలంపు కలగడానికి కారణము అక్కడే ఉన్నది. నిరంతర దుఃఖప్రదమది. అది ఎప్పుడూ సంతోషదాయకం కాదు. అలా దుఃఖ కారణమై తను బడలిపోతుంటాడు, అలిసిపోతుంటాడు, పరిగెడుతుంటాడు, తిరుగుతుంటాడు. వస్తే ఒక భయం, దీన్ని ఎలా నిలబెట్టుకోవాలని, పోతే ఒక భయం, పోతోందని. అసలు అది సుఖానికి ఎప్పుడు కారణమైంది? చెప్పు చెప్పుగా ఉన్నప్పుడు సుఖానికి కారణమైంది. నీ కోరికకి ధర్మబద్ధమైన కోరికలు కొన్ని ఉంటాయి. నేను అన్నానికి ఒకటి దగ్గర చెయ్యి చాపకూడదు, ఆ అన్నానికి నాకు ద్రవ్యం ఉంటే, నేను ఉండడానికి ఓ ఇల్లు ఉండాలి, ఆ ఇల్లు ఉంటే, నేను కట్టుకోవడానికి బట్ట ఉండాలి, బట్ట ఉంటే, నా కొడుక్కి నేను కొంత ఇవ్వాలి, అలా నేను దాయగలిగితే, నేను ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపవలసిన అవసరం లేకుండా నా కనీస అవసరాలు గడిచిపోతే, నేను కడుపులో మనసులో సుఖంగా ఉంటే నాకన్నా ఐశ్వర్యవంతుడు లోకంలో ఇంకొకడు లేడు.
తృప్తి చేత ఐశ్వర్యం తప్ప బాహ్యంలో ఉన్నదాని చేత ఐశ్వర్యం ఎలా ఉంటుందండి? బాహ్యంలో ఎన్నో ఉండొచ్చు, నువ్వు అనుభవించింది ఎంత నాకు చెప్పు. నువ్వు ఏం సుఖంగా ఉన్నావు? ఏమైనా సంతోషంగా ఉన్నావా? నువ్వు బయటికి వస్తే నలుగురు నిన్ను చూసి ధర్మాత్ముడండి అంటారా? కీర్తివంతుడండి అంటారా? ఆయనలా బ్రతకమని ఎవరైనా అంటారా? నిన్ను ఆదర్శంగా ఎవరైనా తీసుకుంటారా? అంతవరకు ఎందుకు? నువ్వు శరీరం వదిలిపెట్టేస్తే తమంత తాముగా అన్నం తినకుండా ఒక్క పది కుటుంబాలు ఉంటాయా? ఏమన్నం సహిస్తుందండి? ఏం వండుకుంటాం? ఎంతటి మహానుభావుడండి వెళ్ళిపోయాడు ఆయన, ఏమన్నం సహిస్తుంది అని ఇంకా పక్కింట్లోంచి శవం తీలేదని వాళ్ళు పలహారం చేయకుండా ఉండడం కాదు, నువ్వు శరీరం వదిలేశావని అన్నం సహించక అన్నం వండుకోకుండా ఉండిపోయిన కుటుంబాలు ఒక్క పది ఉండేటట్టుగా బ్రతకగలిగావా? అథవా ఐదు, ఒక ఐదు కుటుంబాలు ఏం సహిస్తుందండి ఇవాళ అన్నమా, ఏమన్నం తిన్నాం అని రెండు రోజులు మతి లేకుండా ఒక్క ఐదు కుటుంబాలు అలా ఉండిపోయేటట్టుగా నువ్వు జీవించగలవా? ధన్యుడు, నీ బ్రతుకు ఒక అర్థం ఉంది. అలా లేదు. ఏ ఏ అరవై ఏళ్ళు ఉన్నావా, డెబ్భై ఏళ్ళు ఉన్నావా, ఎనభై ఏళ్ళు ఉన్నావా, ఏమిటి దానివల్ల ప్రయోజనం? ఏమిటి సాధించినట్టు? ఎవరి కొరకు బ్రతికినట్టు ఆ బ్రతుకు? ఏ ధర్మం ఆచరించినట్టు? ఎవరికి ఆదర్శవంతమైనట్టు తాను? కాబట్టి అది దుఃఖప్రదం. ఏదో సంతోషపడతాను అనుకుంటున్నాడు కానీ దుఃఖాన్ని అనుభవిస్తాడు ఆ తృష్ణతో ధర్మరాజా. కాబట్టి దుఃఖప్రదమని మనతలచి తృష్ణ బాతురు సుమతుల్, అది మనసులోకి రాకూడదని తృష్ణ దగ్గరికి రానివ్వరు. ఎవరు మంచి బుద్ధి కలిగిన వాళ్ళు తృష్ణని దూరంగా పెడతారు. కోరిక ఉండడం తప్పు కాదు, కోరిక ఉండవచ్చు. కాబట్టి ఇవి విని ధర్మరాజు గారు అన్నాడు, ధనం వలన చాలా ఇబ్బందులున్నాయన్నాడు కదా శౌనకుడు. ఆకాశంలో ఎగిరే పక్షులు, భూమి మీద ఉన్న జంతువులు కూడా దేని వంక చూస్తూ ఉంటాయంటే మాంసం కోసం చూస్తూ ఉంటాయి. అది చాలా పెద్ద మాట సుమండి. మీరు జాగ్రత్తగా పసిగడితే మీరు అసలు ఆ ఒక్క మాట చాలు జుగుప్స కలగడానికి. ఆకాశంలో గ్రద్ద ఎగురుతూ ఉంటుంది, దాని చూపు మాంసాన్ని చూస్తూ ఉంటుంది. కోడి పిల్లని, కోడిపిల్ల యొక్క అందాన్ని, దాని బుజ్జితనాన్ని, అది అమ్మ వెంట పరిగెత్తే అమాయకత్వాన్ని, ఏమీ తెలియనటువంటి దాని పసితనాన్ని అది చూడదు. దాన్ని ముక్కుతో కొట్టి చీరేసి ఆ మాంసం తినేయడం ఎంత తేలికో. ఇంత మాంసం ఉంటుంది, ముద్దగా గుజ్జు మాంసం, లేత మాంసం ఎంత బాగుంటుందో, దీన్ని తినాలని గ్రద్ద చూస్తుంది. అక్కడే పెడుతున్న కుక్కకి దానిలో మాంసమే కనపడుతుంది, పిల్లికి దానిలో మాంసమే కనపడుతుంది. ఇంకొక ఆరు నెలల్లో ఇది పెద్దదైతే వర్షాకాలం వచ్చేటప్పటికీ అని యజమానికి దానిలోని మాంసమే కనపడుతుంది.
ప్రతివాడికి దానిలోని మాంసమే కనపడుతోంది, అది తింటోంది, తిరుగుతోంది. దాని కాళ్లతో పెంటపోగుని ఇలా ఇలా దులిపి పురుగులు తిని మాంసం పెంచుకుంటోంది. ఎవరి కోసం? ఆ కుక్కెత్తుకుపోతుందో, ఆ పిల్లి ఎత్తుకుపోతుందో, యజమాని తింటాడో, లేకపోతే అదిగో గ్రద్దెత్తుకుపోతుందో. కనపడ్డ వాటన్నిటికీ దానిలోని మాంసం కనబడినట్టు డబ్బున్న ప్రతివాడిలో ప్రతివాడిలో ప్రతివాడికున్న డబ్బే కనబడుతుంది చూసే వాళ్ళందరికీ. దాన్ని తిందామని చూస్తారు. ఎవడో ఎక్కడో ఉంటాడు ధర్మాత్ముడు, వాడికి ఒక్కడికే అది అక్కర్లేదు తప్ప డబ్బుండి సుఖపడతాననుకుంటున్నావేమో, అది దానికోసమే చూస్తారు, వాడి గురించి కాదు. ఆ డబ్బు కావాలి. అందుకని డబ్బు దుఃఖహేతువు. ధనం లేదు, ధనం లేదు, ధనం లేదంటావేం ధర్మరాజా? ధనం లేదని ఏడుస్తావేమిటి? తప్ప ఆ మాట రాకూడదు. ధర్మానికి ధనానికి సంబంధం లేదు, ధర్మము కాపాడుతుంది. ధనం లేదంటావే? అమ్మో, ఎంత పెద్ద మాట వాడాడండి మహానుభావుడు. అసలు సుఖంగా ఉండడానికి హేతువేది? ధర్మమే. కాబట్టి ధర్మబద్ధమైన ధనము కూడా ధర్మముతో సమానమే. కాబట్టి దాని గురించి బెంగ పెట్టుకోకని చెప్తే ధర్మరాజు గారు అన్నాడు, నేను డబ్బు లేదని బెంగ పెట్టుకోలేదయా, నా ధర్మం పోతోందనే నేను బెంగ పెట్టుకుంటున్నాను. ఎందుకు పోతుంది నా ధర్మం అంటావా? ఆత్మోపభోగార్థమర్ధలాభే అర్ధలాభాపేక్ష నాకెన్నండు లేదు, మహీసురాగ్రగణ్యుల నచ్చుగ్ర కాననాంతరమున ఎవ్విదంబున భరియుంతు నొక్కొయని ఇప్పుడు వగచెద. అనవద్య గుణయుక్తి అనగా మా ఎట్టి గృహస్థ తతికి పోష్యుల నెయ్యడ బ్రోవక యుండను విప్రుల అతిథుల పృథయ పుచ్చజనునే నిజ ధనంబు సంవిభాగించి ఈవలయు సాధురక్షవలయజేయ అభిమతాశ్రంబు అభిమతాశ్రమంబులందు గృహస్థాశ్రమంబకాద యుత్తమంబు వినగా. నేను ఎందుకు బాధపడుతున్నానో తెలుసా శౌనక? నేను నేనేదో సుఖపడడానికి డబ్బు లేదు, నేను సంతోషాలు అనుభవించడానికి డబ్బు లేదని నేను ఏడవట్లేదు. నేను ఏ ఆశ్రమంలో ఉన్నానో ఆ ఆశ్రమానికి సంబంధించిన ధర్మం పోతోందని ఏడుస్తున్నాను. ఎందుకని? ధర్మము రెండిటిని ఆశ్రయించి ఉంటుంది, వర్ణము ఆశ్రమము. వర్ణాశ్రమ ధర్మాలు అంటారు. అందుకే ఏ వర్ణము వారికి ఆ ధర్మం ఉంటుంది. మీరు ఒక్క విషయం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. పరమేశ్వరుడు ఇన్ని వర్ణములను సృజించి కొన్ని వర్ణముల వారు నన్ను చేరడానికి వీలు లేదని తలుపులు మూయలేదు. ఏ వర్ణము వారు ఆ వర్ణధర్మాన్ని పోషిస్తే వాళ్ళందరూ ఇంద్రసభలో ఉంటారన్న విషయం మీరు సభాపర్వంలో ఉన్నారా, విన్నారా లేదా? అందరూ బ్రాహ్మణులైతేనే తరిస్తారని ఎక్కడా పరమేశ్వరుడు చెప్పలేదు. అసలు మీతో నేను ఒక వాక్యం చెప్తాను, మీరు తర్వాత ఆలోచించండి. అసలు నిజంగా తరించడానికి చాలా కష్టమైన జన్మ అంటూ ఉంటే బ్రాహ్మణ జన్మ ఒక్కటే. చాలా కష్టం తరించడానికి ఏది అంటే బ్రాహ్మణ జన్మ. చాలా తేలిక తరించడానికి ఏది అంటే నాలుగవ వర్ణం. వాళ్ళు తరించినంత తేలికగా ఎవ్వరూ తరించలేరు.
కాబట్టి ఏ వర్ణమునకు ఆ ధర్మం ఉంటుంది, ఏ ఆశ్రమమునకు ఆ ధర్మం ఉంటుంది. ధర్మము లేని ఆశ్రమం లేదు. నేను ఈ ఆశ్రమంలో ఉన్నాను కాబట్టి నాకు ఏ ధర్మం లేదండి అని చెప్పడానికి ఎవరికీ అధికారం లేదు. బ్రహ్మచారికి ధర్మం ఉంది, గృహస్థుకి ధర్మం ఉంది, వానప్రస్థుకి ధర్మం ఉంది, సన్యాసికి ధర్మం ఉంది. సన్యాస ధర్మాన్ని నూటికి నూరు పాళ్ళు అనుష్ఠించిన మహాపురుషుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. తొంభై ఏళ్ల వయస్సులో కూడా పాదచారి అయ్యి వెళ్ళారు తప్ప వాహనం ఎక్కలేదు. అందుకే అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ వారి ధర్మాన్ని గొప్పగానే చెప్పుకుంటాం. దండక మండలాలు విడిచి ప్రయాణించలేదు. ఎక్కితే శిష్యులు మోసిన పల్లకి, లేకపోతే పాదచారి అయి వెళ్ళారంతే. రా ఆఖరికి రామేశ్వరం వెళ్ళవలసి వచ్చినా సరే, సముద్రాన్ని దాటవలసి వస్తే, ఆ పాయ దాటి వెళ్ళవలసి వస్తే, ఆ రైలు పట్టాల మీద ఒక్కొక్క దాని మీద అడుగు తీసి అడుగు వేస్తూ అంత జోరుగాలిలో సత్యదండాన్ని కమండలాన్ని విడిచిపెట్టకుండా బట్ట చుట్ట పెట్టుకుని నూనె పడినటువంటి ఆ అడ్డంగా ఉన్న కొయ్యల మీద కాలు జారిపోతుందేమోనని భారతదేశమంతా ఉత్కంఠగా చూస్తున్నప్పుడు కూడా పరాయి ప్రభుత్వం నయం వారి ధర్మాన్ని చూచి అట్నుంచి ఇట్నుంచి రైళ్లు ఆపింది. దాని మీద నడుస్తూ వెళ్లారు తప్ప ఆయన రైలెక్కి రామేశ్వరం వెళ్ళలేదు. అంతటి ధర్మానికి ఆయన కట్టుబడ్డారు. సన్యాసికి ధర్మం ఉంది, గృహస్థుకి ధర్మం ఉంది, బ్రహ్మచారికి ధర్మం ఉంది, వానప్రస్థుకి ధర్మం ఉంది. ఇక్కడ ధర్మరాజు గారు ఒక మాట అంటున్నాడు, నాలుగు ఆశ్రమములలో ఏ ఆశ్రమము గొప్పది? గృహస్థాశ్రమమే గొప్పది. బ్రహ్మచారి కన్నా, వానప్రస్థు కన్నా, సన్యాసి కన్నా గొప్పవాడు గృహస్థే. మిగిలిన ముగ్గురు గృహస్థు తర్వాతే, వాళ్ళు ముగ్గురు గృహస్థు కన్నా గొప్పవాళ్ళు కారు. నేను చెప్పట్లా, భారతం చెప్తోంది. భారతంలో ధర్మరాజు గారు చెప్పారు, వ్యాసుడు చెప్పాడు, కోటేశ్వరరావు గారు కాదు చెప్తున్నది మీరు తప్పు పట్టడానికి. ఎందుచేత గృహస్థాశ్రమం గొప్పది? గృహస్థాశ్రమం లేనినాడు సన్యాసికి అన్నం లేదు, గృహస్థాశ్రమం లేనినాడు బ్రహ్మచారికి అన్నం లేదు, గృహస్థాశ్రమం లేనినాడు వైరాగ్యంతో అడవిలో కూర్చోవడానికి వానప్రస్థం లేదు. మూడు ఆశ్రమాలకి ఆది బిందువు గృహస్థాశ్రమమే. గృహస్థాశ్రమంలో గృహస్థు ఉన్నాడు కాబట్టి సన్యాసి భవతి భిక్షాందేహి అంటే భిక్ష పెట్టడానికి ఉన్నాడు, లేకపోతే సన్యాసి శరీరం ఎలా నిలబడుతుంది? గృహస్థు ఉన్నాడు కాబట్టి ఆయన పశువులకి పెడుతున్నాడు, పక్షులకి పెడుతున్నాడు, క్రిమికీటకాదులకు కూడా పెడుతున్నాడు, భూతబలి, అతిథి సత్కారం చేస్తున్నాడు, ఇంటికి వచ్చినటువంటి వాడికి అన్నం పెడుతున్నాడు, తల్లి తండ్రిని పోషిస్తున్నాడు, సంతానోత్పత్తి చేస్తున్నాడు, పిల్లల్ని పోషిస్తున్నాడు, ధర్మ మార్గమునందు నడిపిస్తున్నాడు, ఉపనయనం చేస్తున్నాడు, శాస్త్ర ప్రబోధం చేస్తున్నాడు. పది మందికి పనికొచ్చేటట్టుగా నిలబడేటటువంటి ఆశ్రమం అంటూ ఏదైనా ఉంటే నాలుగింటిలో గృహస్థొక్కడే. మిగిలినవన్నీ తనకు తాను తాను తన కొరకు మాత్రమే ఉన్న ఆశ్రమాలు మిగిలిన మూడు. అన్నీ వదిలిపెట్టేసి వైరాగ్యం వస్తే కేవలం తన ఉద్ధరణ కొరకు, తాను ఇక మిగిలిన వాటి పట్ల విరక్తి చెందిపోయాడు కాబట్టి ఏ కొండ గుహలోనో కూర్చోవడానికి సన్యాసం.
తన కొరకు తనకి అంతే. లోకోద్ధరణ కొరకు సన్యాసం తీసుకోరు. ఏదో ఏ పరమాచార్య వంటి మహాపురుషులో, పీఠాధిపత్యం స్వీకరించిన మహాపురుషులో అయితే తక్క వాళ్ళకి చెల్లుతుంది అది. కాబట్టి సన్యాసి లోకోద్ధరణ చెయ్యాలనే శాస్త్రం లేదు. సన్యాసి తనని తాను ఉద్ధరించుకోవడానికి వైరాగ్యంతో స్వీకరిస్తాడు సన్యాసాశ్రమాన్ని. బ్రహ్మచారి వేదం చదువుకునేది తనని తాను దిద్దుకోవడానికి గురువుగారి దగ్గర కూర్చుని వేదం చదువుకుంటాడు. వానప్రస్థు గృహస్థుగా ఉండి వైరాగ్యం వచ్చింది కాబట్టి వెళ్ళి కూర్చున్నాడు. గృహస్థు పది మందికి పెట్టి బతకడానికి తాను ఉన్నాడు. కాబట్టి పది మంది బతికేది ఏ ఆశ్రమం వల్ల? గృహస్థాశ్రమం వల్ల. నా ధర్మం పోవట్లా పది మందికి పెట్టకపోతే? నిత్యాగ్నిహోత్రీకులైన కొన్ని వేల మంది బ్రాహ్మణులు నన్ను అనుగమించి వస్తే వాళ్ళకి నేను అన్నం పెట్టలేకపోతే నా ఆశ్రమానికి దోషం రావట్లా? నేను అలా వాళ్ళందరికీ అన్నం పెట్టద్దు, అందుకు నేను వగచద ఏడుస్తున్నాను, అందుకు బాధపడుతున్నాను తప్ప మా ఎట్టి గృహస్థ తతికి పోష్యుల ఎయ్యడ బ్రోవక యుండను విప్రుల అతిథుల వృధయ పుచ్చజనునే. అతిథుల్ని వచ్చినటువంటి బ్రాహ్మణులకు అన్నం పెట్టకుండా పంపించేస్తే వాళ్ళు మేము మీతో వచ్చి పోన్లేండి, మీరు అరణ్యంలో దుంపలు తింటారు, కాయలు తింటారు, పళ్ళు తింటారు, తేనె తాగుతారు, మేము కూడా అలాగే కాయలు పళ్ళు తేనె తాగుతాం, మాకు అవి దొరకవేమిటి, మీకు దొరికినవి మాకు దొరుకుతాయి అంటున్నారు. కానీ నేను అలా చేయకూడదు, నేను పెట్టాలి గృహస్థుని. వాళ్ళు బ్రాహ్మణులు, నేను క్షత్రియుణ్ణి, నేను వాళ్ళకి అన్నం పెట్టాలి. కానీ నా గృహస్థ ధర్మం పోతోందే వాళ్ళు వస్తానంటే ఎలా వాళ్ళని పోషించడం? అందుకయా స్పృహ తప్పిపోయాను. నేను తృష్ణ కోసం స్పృహ తప్పలేదు, నా ధర్మం పోతుందేమోనని స్పృహ తప్పాను. అభి అభిమతాశ్రమంబులందు గృహస్థాశ్రమంబకాద యుత్తమంబు వినగా, అన్ని ఆశ్రమాల్లోకి గృహస్థాశ్రమం కదయా గొప్పది. మరి ఆ గృహస్థాశ్రమ ధర్మాన్ని నేను నిలబెట్టద్దు.